రేవతిని అవమానిస్తున్న రుద్రాణి చెంప పగలగొట్టిన అపర్ణ. ఇంతకు ఏం జరిగింది? అసలు రేవతిని రుద్రాణి అవమానించడం ఏంటి? అపర్ణ కొట్టడం ఏంటి? అంటే రేవతి ఇంటికి వచ్చిందా? అపర్ణ పిలవడంతో రేవతి ఇంటికి వస్తే రుద్రాణి అవమానించిందా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. రాజ్ కావ్య ఒకటవ్వాలని మీరు కోరుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా యామిని కావ్య చేతిలో ప్రతిసారి ఓడిపోతున్నాని చాలా రగిలిపోతూ ఉంటుంది. కానీ రుద్రాని ఆజ్యం పోయడానికి పక్కనే ఉంటుంది కదా, సైలెంట్గా కొన్ని రోజులు ఊరుకో, తర్వాత చూద్దాం. ఇప్పుడు అసలే ఆ అప్పు నీ మీద కోపంగా ఉంది తనని కేసులో ఇరికించినందుకు. అందుకనే ఇప్పుడు సైలెంట్గా ఉండకపోతే వాళ్ళక్క విషయంలో ఏదైనా చేసావనుకో నీ మీద ఎంక్వైరీ వేస్తుంది. ఎంక్వైరీ వేస్తే ఆ తర్వాత నువ్వు దొరికిపోతే జీవితాంతం జైల్లో ఉండడానికి కూడా నీకు అవకాశం ఉంది అని చెప్పి మాట్లాడేసరికి, అంటే ఇప్పుడు నన్ను సైలెంట్గా ఉండమంటారా? ఆ కావ్య ఏం చేస్తున్నా నేను చూస్తూ ఊరుకోవాలా అని చెప్పాను. కానీ ఊరుకోక తప్పదు. ఏదైనా అవకాశం దొరికితే ఖచ్చితంగా నేను నీకు హెల్ప్ చేస్తాను కదా, నువ్వు ఆ కావ్యను బాధ పెట్టాలనే నేను చూస్తాను కదా అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది రుద్ర యామిని అయితే. ఉండేసరికి కరెక్ట్గా బయటకు వచ్చే సమయానికి జగదీష్ని చూస్తారు. జగదీష్ రేవతి భర్త కదా, వీడిక్కడే ఉన్నాడేంటి అంటే వీళ్ళు హైదరాబాద్లోనే ఉన్నారా? ఇంటి నుంచి వెళ్ళిపోయి 15 సంవత్సరాలైనా ఎక్కడికో దూరంగా పోయారనుకున్నాను, వాళ్ళు ఇక్కడే ఉన్నారా? ఏంటిదంతా? ఎప్పటికైనా వీళ్ళంతా కలిసిపోతే ఆస్తిలో వాటా వెళ్ళిపోతుంది కదా, ఎట్టి పరిస్థితుల్లో కలవడానికి వీల్లేదు. ఇంతకీ వీళ్ళు ఎక్కడున్నారో తెలుసుకోవాలని ఫాలో అవుతుంది. అప్పటికే అపర్ణ కాస్త తన మనవడితో కొంచెం మాట్లాడి వాడితో ఉండడం ఇదంతా చూసి వీడు ఫ్రెండ్ అని పిలిచేది అమ్మనేనా అని అనుకుని ఇంటికి వచ్చిన తర్వాత తన భర్తకు అదే విషయం చెప్తూ ఉండగానే ఈలోపు కావ్యరాజు వేసిన ప్లాన్తో రేవతిని అపర్ణి పుట్టినరోజుకి పిలిచేటట్టుగా చేసేసరికి కరెక్ట్గా అదే సమయానికి ఫోన్ చేస్తారు. ఫోన్ చేసేసరికి మీరు కూడా మా మనవరాలు పుట్టినరోజుకి రావాలి, తప్పకుండా రావాలి అనగానే తప్పకుండా వస్తానమ్మా అని చెప్పి రేవతి అంటుంది. నిజంగా అక్కడికి వెళ్తావా రేవతి అని చెప్పాను. కానీ మా అమ్మ ప్రేమగా పిలిచింది, ఏమో మా అమ్మ కోపం తగ్గుతుందేమో, కాళ్ళు పట్టుకుని బ్రతిమాలైనా సరే మా అమ్మను నేను దగ్గర చేసుకోవాలి, మా అమ్మ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి వెళ్తానండి, ఏం జరిగినా సరే వెళ్తాను అని చెప్పి రేవతి అంటుంది. ఇదేంట్రా ఇలా జరుగుతుంది, ఇక్కడ కనుక రేవతి వస్తే ఒకవేళ అపర్ణ వదిన చూసి కూతురు మీద ప్రేమ కలిగి మళ్ళీ వాళ్ళిద్దరూ ఒకటైపోతే పరిస్థితి ఏంటి అని చెప్పి అనుకుంటూనే టెన్షన్ పడుతూ ఉంటారు. సరే మమ్మీ, రేపు వచ్చినప్పుడు కదా తర్వాత చూద్దామని ఇంకా అక్కడి నుంచి కాస్త వీళ్ళు ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత రాజు కారు వేసుకుని డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోతారు. రెండక్క అమ్మ ఫోన్ చేసి పిలిచింది కదా అని చెప్పనేసరికి వద్దామని అప్పుడు అనుకున్నా అక్కడ జరిగే ప్రభావాలు భయమేసి నేను రాలేను అని చెప్పాను. కానీ అదేంటక్క రానని అంటున్నావేంటి, అపర్ణమ్మ అంత ప్రేమగా పిలిచిన తర్వాత రాకపోతే బాధపడుతుంది. ఏం కాదక్క రా, నేను ఉంటాను కదా, నేను కళావతి గారు అక్కడే ఉన్నాము, నువ్వు మాకు ఎంతగానో సపోర్ట్ చేశావు, మా అప్పు విషయంలో అయినా స్వప్న విషయంలో అయినా ఎంతో హెల్ప్ చేశావు, నువ్వు తప్పకుండా రావాల్సిందే అంటూ బలవంతంగా నేను రాను అని చెప్పి జగదీష్ అనేసరికి రేవతిని మాత్రమే బాబుని తీసుకుని వస్తారు. వచ్చేసరికి ఇంకా టెన్షన్గానే వస్తుంది. రాక్క అంటూ చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకొస్తాడు. ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళంతా చూసి అలా చూస్తూ ఉండిపోతారు. ఏంటి అందరూ అలా చూస్తున్నారు, తనే రేవతి అంటే ఆ రోజు స్వప్న విషయంలో అప్పు విషయంలో హెల్ప్ చేశారు అని చెప్పాం కదా రేవతి, నిన్న మాట్లాడావు కదమ్మా, నువ్వు ఫోన్ మాట్లాడి మరీ ఇంటికి పుట్టినరోజుకి రమ్మని చెప్పావు కదా, తనే రేవతి అని చెప్పనేసరికి ఎందుకొచ్చావే ఇక్కడికి అంటూ అపర్ణ అడుగుతాది అని అనుకుంటుంది. కానీ అపర్ణ ఏం మాట్లాడదు, సైలెంట్గా ఉంటుంది. ఈ రేవతి గురించి మాకు తెలీదా రామ్, రేవతి ఎవరనుకుంటున్నావు, అపర్ణ వదిన కూతురు అని చెప్పనేసరికి ఏంటి అపర్ణమ్మ కూతురా అని చెప్పాను. కానీ అవును, ఎవరినో ట్యాక్సీ డ్రైవర్ని ప్రేమించి ఇంట్లోంచి వెళ్ళిపోయింది, అది ఇంట్లోంచి వెళ్ళిపోయినా చచ్చిపోయిందనే అనుకున్నారు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారంటే మీరు మాట్లాడే దాంట్లో అర్థం ఉందా, మనిషి ఎదురుగా కనిపిస్తే చచ్చిపోయింది అంటారేంటి, అసలు మీరు ఎలా ఎలా మాట్లాడతారు, ఎప్పుడు ఇలానే ఉంటారా మీ ఎదుటి వాళ్ళ విషయంలో అంటూ మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా ఏడుస్తూ ఉంటుంది. ఏంటి రేవతి, నీకు సిగ్గనేదే లేదా? ఆ రోజు మా వదిన నిన్ను మెడపట్టి బయటికి గెంటేసినా గానీ మళ్ళీ సిగ్గు ఎగ్గు లేకుండా ఇంట్లో అడుగు పెట్టావా? మా వదిన ఫోన్ చేసి చెప్పింది అంటే నువ్వెవరో తెలియక హెల్ప్ చేసావు కదా అప్పు విషయంలో అని చెప్పి కృతజ్ఞతగా పుట్టినరోజు పార్టీకి పిలిచింది. నీకు తెలుసు కదా మాట్లాడింది ఎవరో, మీ అమ్మ గొంతు నువ్వు గుర్తుపట్టే ఉంటావు కదా, అయినా సరే ఇక్కడికి వచ్చేసావా, ఇంట్లోంచి బయటికి పంపించేసినా నీకు అసలు సిగ్గనేదే లేదా అంటూ మాట్లాడేసరికి రుద్రాణి అత్త అని చెప్పాను. కానీ ఏంటే ఇంకా నన్ను వరుస పెట్టి పిలుస్తున్నావు, నీకు ఇంటికి ఎలాంటి సంబంధం లేదు, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి, రావడానికి వీల్లేదు, వెళ్ళిపో అని చెప్పి అనేసరికి రుద్రాణి నువ్వు కొంచెం నోరు మోస్తావా అని చెప్పాను. కానీ ఎందుకు నోరు ముయ్యాలమ్మా, మన ఇంటి పరువుని అనగానే ఇంటి పరువు గురించి మీరు మాట్లాడుతున్నారేంటి రుద్రాణి గారు, అసలు ఇంటి పరువుకి మీకు సంబంధమే ఉంది? మీ కొడుకు ఎన్నో తప్పులు చేశాడు, ఇంటి పరువుని ఎన్నోసార్లు తీయడానికి ప్రయత్నించాడు, అయినా అప్పుడెప్పుడు పోని పరువు ఇప్పుడు పోతుందా? అత్తయ్య కూతురు అంటే ఇంటి ఆడపడుచే కదా. ఈ ఇంటి ఆడపడుచు గుమ్మంలోకి వస్తే మీరు సైలెంట్గా ఊరుకుంటారేంటి అత్తయ్య? తను ఎప్పుడో ఏయో తప్పులు చేసుండొచ్చు అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే రుద్రాణి కాస్త కంగారు పడిపోతుంది. చెప్పండి అత్తయ్య, కూతురు తప్పు చేస్తే క్షమించవలసిన బాధ్యత తల్లిదండ్రులుగా లేదా? వాళ్ళు ఎంత దీనస్థితిలో ఉన్నారో తెలుసా? నిజానికి వాళ్ళు ఇంటి ఆడపడుచన్న విషయం నాకు తెలియనే తెలీదు. ఆ రోజు స్వప్నక్క విషయంలో కూడా మమ్మల్ని కాపాడింది ఈ రేవతి గారే. అప్పు విషయంలో కూడా కాపాడింది రేవతి గారే. రేవతి గారు ఎవరన్న విషయం మాకు తెలియకే మేము ఇంటి వరకు పిలిచాము. ఇంటికి వచ్చిన అతిథిని ఎలాగైనా చేసేది? అయినా మీ కూతురే కదత్తయ్య, తప్పు చేస్తే కూతుర్ని క్షమించలేరా? ప్రేమించి పెళ్లి చేసుకోవడం తప్పు కాదు కదా. ప్రేమకి కుల మత పేద ధనిక అనే తేడా ఉండదని తెలుసు కదా. మీరే పెద్ద మనసుతో మీ కూతురు చేసిన తప్పును క్షమించి 15 సంవత్సరాలుగా వాళ్ళు అనుభవిస్తున్న క్షోభను దూరం చేసి మీరే వాళ్ళని క్షమించాలి అని చెప్పి మాట్లాడేసరికి, ఏంటి ఫ్రెండు ఇది మీ ఇల్లా? నువ్వు మా అమ్మమ్మవా? నాకు తెలీదు ఫ్రెండు ఇన్ని రోజులును అని చెప్పి మాట్లాడుతూ ఉండేసరికి, ఏంటపర్ణ నువ్వు రోజు మాట్లాడేది వీడితోనేనా అని చెప్పనుగానే అవునండి అని చెప్పనేసరికి ఎక్కడ మనసు కరిగి ఎక్కడ తనని ఇంట్లో ఉంచేసుకుంటుందేమోనన్న భయంతో రుద్రాని ఒక స్టెప్ ముందుకేసి పదవే బయటికి అంటూ ఇంకా చెయ్యి పట్టుకుని బయటికి లాక్కొచ్చేస్తూ ఉంటుంది. వెనక్కి తిరిగి అపర్ణ వంకే చూస్తూ ఉంటుంది. చూస్తూ ఉండేసరికి కరెక్ట్గా గుమ్మం అడుగు బయట పెడుతూ ఉన్న సమయంలో రుద్రాని అంటూ గట్టిగా పిలిచేసేసరికి ఒక్కసారిగా రుద్రాని ఆగుతుంది. అపర్ణ కాస్త అడుగులో అడుగు వేసుకుని అపర్ణ ఏం చేయబోతుంది? రుద్రాని కాకుండా రేవతిని అపర్ణే బయటికి గెంటేస్తుందా ఏంటి అని అనుకుంటూ ఉండగానే రుద్రాని చెంప చెల్లుమనిపిస్తుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. వదిన అని చెప్పాను కానీ నోరు మూసేయ్, నా కూతుర్ని ఇంటి నుంచి బయటికి గెంటేయడానికి నీకేం హక్కు అర్హత ఉంది? తను నా కూతురు, ఈ ఇంటి ఏడబడుచు, నా కొడుకు తర్వాత కళ్యాణు, వీళ్ళ ముగ్గురు ఇంటి వారసులు. ఈ ఇంటికి ఏదైనా సంబంధించింది ఏదైనా శుభకార్యానికి తనకు వచ్చే హక్కు అధికారం ఉంది. ఎలాంటి హక్కు లేని దానివి నువ్వు. నువ్వు ఇంట్లో పడి తింటున్నప్పుడు నా కూతురు ఇంటికొస్తే తప్పేముంది అని చెప్పనేసరికి అమ్మా అంటూ పట్టుకుంటుంది. పట్టుకునేసరికి అమ్మ రేవతి అని చెప్పాను కానీ క్షమించమ్మా, నేను తప్పు చేశాను, కానీ నేను అక్కడ సంతోషంగానే ఉన్నాను. మీరు లేని లోటు నాకు ఎప్పుడూ తెలుస్తూనే ఉందమ్మా. నా కొడుకు అమ్మమ్మ వాళ్ళు లేరా, ఎవరూ లేరా అని బాధపడుతున్నాడు. నా కొడుకు నీకు బాగా నచ్చాడు కదమ్మా. ఫ్రెండు ఫ్రెండు అంటూ నువ్వు నా కొడుకుకు దగ్గరయ్యావు కదా. నా కొడుకు మొహం చూసైనా నన్ను క్షమించమ్మా. నా భర్తను నన్ను క్షమించి మళ్ళీ ఇంటికి రానివ్వమ్మా. ఆస్తి అంతస్తుల కోసం కాదమ్మా, మీ అందరితో కలిసి ఉండాలనే నా కోరిక నెరవేరడం కోసం.
ప్లీజ్ అమ్మా, నా కొడుకుని నాలా అనాథను మాత్రం చేయకమ్మా అంటూ మాట్లాడేసరికి, లేదు రేవతి లేదు, నువ్వు ప్రేమించావు, ప్రేమించినప్పుడు నేను అర్థం చేసుకోవాల్సింది. మనకింత ఆస్తి ఉంది, అల్లుణ్ణి ఏదొకటి చేస్తే సరిపోయేది జగదీష్ని. మేమే తొందరపడి నువ్వు తప్పు చేసావని నిన్ను ఇంట్లోంచి బయటికి గెంటేశాను. జగదీష్ రాలేదనగానే లేదమ్మా రాలేదు అని చెప్పనేసరికి అర్జెంటుగా ఫోన్ చేసి జగదీష్ని కూడా ఇక్కడికి రమ్మని చెప్పు, మీరింకా ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఇక్కడే ఉండాలి, నా ముందే ఉండాలి, ఏమంటారండి అని చెప్పాను. కానీ నీ ఇష్టం అపర్ణ, నువ్వెప్పుడైనా నిర్ణయం తీసుకుంటే నేను కాదు అని అంటానా అని చెప్పనేసరికి నాన్న అంటూ వెళ్ళి సుభాష్ను కూడా పట్టుకుంటుంది. పట్టుకునేసరికి ఇన్ని రోజులు మేమేమైపోయామని ఆలోచించలేకపోయావా అని చెప్పాను. కానీ ప్రతి క్షణం ప్రతిసారి మీ ఆలోచనే, మిమ్మల్ని ఏదో ఒక రూపంలో ఎక్కడో చోట కనిపిస్తారన్న ఉద్దేశంతోనే ఈ హైదరాబాద్లోనే ఉంటున్నాము అని చెప్పనేసరికి మీరు ఎక్కడో ఉండవలసిన అవసరం లేదు, మీ అమ్మ చెప్పినట్టుగా జగదీష్ని కూడా ఫోన్ చేసి రమ్మను, ఇక్కడే ఉండాలి రా అని చెప్పి రెండు వదిన అని చెప్పి లోపలికి తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళి ఇంకా తనకు చీర మార్చి నగలు వేసి బయటికి తీసుకొచ్చేసరికి మహారాణిలో ఉన్నావమ్మా అని చెప్పాను. కానీ బొడ్డోడికి కూడా బట్టలు వేసి తీసుకొస్తుంది. హాయ్ ఫ్రెండు అని చెప్పాను. కానీ ఫ్రెండ్ ఏంట్రా ఫ్రెండు, తను నీకు అమ్మమ్మ అవుతుంది అని చెప్పాను. కానీ అమ్మమ్మ అని పిలవాలా ఫ్రెండ్ అని పిలవాలా ఫ్రెండు అని చెప్పనేసరికి నువ్వు నన్ను ఎలా పిలిచినా పర్వాలేదురా, అయినా మన ఇద్దరి మధ్య పరిచయం ఫ్రెండుగానే మొదలైంది కదా, నువ్వు నన్ను ఫ్రెండేనే పిలు, మనిద్దరం ఫ్రెండ్స్ లాగే ఉందాము అని చెప్పాను. కానీ అలాగే ఫ్రెండు అని చెప్పి చాలా సంతోషంగా ఉంటారు. ఈలోపు జగదీష్కి కూడా ఫోన్ చేయడంతో జగదీష్ వస్తాడు. రావడంతో రా జగదీష్ అని చెప్పి సుభాషే పిలిచేసరికి అది అని చెప్పాను. కానీ ఆ రోజు జరిగింది మనసులో పెట్టుకోవద్దు, ఏదో కోపంలో అలా జరిగింది, మా రేవతి అంతా చెప్పింది, రా లోపలికి అని చెప్పాను. కానీ లోపలికి అడుగు పెట్టడంతో ఇంకా చాలా సంతోషంగా రా బావా అని చెప్పి అంతా కూడా చాలా సంతోషంగా ఇంకా స్వప్న కూతురుతో కేక్ కట్ చేయించి బర్త్డే చేస్తారు. ఇదంతా చూసిన రుద్రాని తట్టుకోలేకపోతుంది. ఎందుకంటే ఆస్తిలో వాటా వెళ్ళిపోతుందని రుద్రాని గోల రుద్రానిది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే అపర్ణ మనసు మారాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.